Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో royal Challengers Bengaluru Rajasthan మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ 6 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి జోస్ బట్లర్ కానీ విరాట్ కోహ్లీ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ipl 2024లో match number 19 Royal Challengers Bengaluru versus Rajasthan Royals మధ్య జైపూర్ వేదికగా అయితే మ్యాచ్ జరిగింది. మ్యాచ్లో రాజస్థాన్ రాయల్ అద్భుతమైన ప్రదర్శనతోనే 6 వికెట్ల తేడాతో విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అటు రాజస్థాన్ వచ్చేసరికి బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఫీల్డింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. వరుస 4 విజయాలతో టేబుల్ టాపర్గా రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే దూసుకొని పోతుంది ప్రజెంట్ వరకు మాత్రమైతే. అదేవిధంగా అటు ఆర్సీబీ విషయానికి వచ్చినట్లయితే వరుస ఓటములతోని ఢీలా పడుతూ వస్తూనే ఉంది. ఇప్పటి వరకు కూడా లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే కొనసాగుతుంది. ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓడిపోవడానికి చాలా అంటే చాలా కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ ఫీల్డింగ్ కానీ టోటల్గా అంటే టోటల్గా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే జోస్ బట్లర్ అదేవిధంగా విరాట్ కోహ్లీ గురించి మాట్లాడుకుంటే వీళ్ళిద్దరు అద్భుతమైన సూపర్ సెంచరీలతో రాణించడం జరిగింది. ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి విరాట్ కోహ్లీ మాత్రమే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. 113 పరుగులు చేయడం జరిగింది. మన విరాట్ కోహ్లీ మాత్రమైతే అద్భుతమైన ఇన్నింగ్స్తోనే ఆర్సీబీ మాత్రమైతే ఆ మాత్రమైతే స్కోర్ చేయగలిగిందని చెప్పుకోవచ్చు. మిగతా బ్యాటర్లు ఎవ్వరంటే ఎవ్వరు కూడా విరాట్ కోహ్లీకి సహకరించలేదని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్ల నుంచి విరాట్ కోహ్లీ మాత్రమే రాణిస్తూనే ఉన్నాడు. మిగతా బ్యాటర్లు ఎవ్వరంటే ఎవ్వరు కూడా రాణిస్తలేరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మ్యాక్స్వెల్ కానీ కెమెరాన్ గ్రీన్ కానీ ఫ్యాఫ్ డూప్లెసిస్ కానీ రజత్ పటేర్ కానీ ఎవ్వరంటే ఎవ్వరు కూడా రాణించలేకపోతున్నారు. త్వర త్వరగానే అవుట్ అయి పెవిలియన్కి అయితే దారి పడుతున్నారు వాళ్ళు మాత్రమైతే. విరాట్ కోహ్లీ మాత్రమే ఆర్సీబీ బ్యాటర్లో అద్భుతంగా రాణిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో కూడా అదే జరిగింది. విరాట్ కోహ్లీ మాత్రమే సూపర్ సెంచరీతో రాణించడంతోనే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 20 ఓవర్లో వచ్చేసరికి 182 పరుగులు చేయడం జరిగింది. 183 పరుగులు చేయడం జరిగింది. ఇందులో వచ్చేసరికి విరాట్ కోహ్లీ మాత్రమే 72 బంతుల్లో 113 పరుగులు చేయడం జరిగింది. 12 ఫోర్లు 4 భారీ సిక్సర్లతో ఆడడం జరిగింది విరాట్ కోహ్లీ. అతనితో పాటు ఫ్యాఫ్ డూప్లెసిస్ వచ్చేసరికి 33 బంతుల్లోనే 44 పరుగులు చేయడం జరిగింది. 2 ఫోర్లు 2 సిక్సర్లతోనే ఫ్యాఫ్ డూప్లెసిస్ కొంతమేరకు రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు ఎవరంటే ఎవరు కూడా రాణించలేరు. దీంతో 20 ఓవర్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 183 పరుగులు కోల్పోయి ముఖ్యంగా రాజస్థాన్ రాయల్ బౌలింగ్ అయితే మెచ్చుకోవాలని చెప్పుకోవచ్చు. ట్రెంట్ బోల్ట్ కానీ చాహల్ కానీ అశ్విని కానీ ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా బౌలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా స్పిన్ విభాగంలో మాత్రం అయితే రవిచంద్రన్ అశ్విన్ కానీ చాహల్ కానీ విజృంభించారని చెప్పుకోవచ్చు.
ప్రత్యర్థి బ్యాటర్లను కొట్టడానికి ఇబ్బంది పడే విధంగా వీళ్ళు బౌలింగ్ చేయడం జరిగింది. పిచ్ కూడా వీళ్ళకైతే మంచిగా సహకరించడం జరిగింది. దీంతోనే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తక్కువ స్కోర్కి చేయడం జరిగింది. తక్కువ వికెట్లు కోల్పోయినా కానీ కొట్టడంలో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. విరాట్ కోహ్లీ లాంటి ఏమాయమి ప్లేయర్లే భారీ షాట్లు ఆడడానికి ఇబ్బంది పడ్డారు వీరిద్దరు బౌలింగ్లో. పిచ్ ఆ రేంజ్లో సపోర్ట్ చేయడం జరిగింది స్పిన్ విభాగానికి మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే రాజస్థాన్ బౌలర్లు మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం జరిగింది అందరూ కూడా. అదేవిధంగా 184 పరుగుల లక్ష్యాలను బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్ ఇంకా 5 బాళ్ళు మిగిలి ఉండగానే విజయం అందుకుంది రాజస్థాన్ రాయల్ మాత్రమైతే. రాజస్థాన్ రాయల్స్లో బ్యాటింగ్లో విషయానికి వచ్చినట్లయితే జాస్ బట్లర్ మాత్రమైతే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఆదిలోనే భారీ షాక్ తగిలినా కానీ జాస్ బట్లర్ అదేవిధంగా సంజు సామ్సన్ ఇద్దరు మంచిగా ఆడడం జరిగింది. ఆదిలో యశస్వి జైస్వాల్ వచ్చేసరికి డక్అవుట్గా వెన్ను తిరగడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సంజు సామ్సన్ మరియు జాస్ బట్లర్ లక్ష్యాన్ని మొత్తం పెంచిన చేసే దశలోనే కనిపించినట్లయితే కనిపించారు. ఎందుకంటే వీళ్ళిద్దరే వచ్చేసరికి 148 భారీ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 148 పరుగుల వద్ద సంజు సామ్సన్ వికెట్ కోల్పోవడం జరిగింది. సంజు సామ్సన్ వచ్చేసరికి 42 బంతుల్లోనే 69 పరుగులు చేయడం జరిగింది. అందులో 8 ఫోర్లు 2 భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రియాన్ పరాగ్ ఈ మ్యాచ్లో తొందరనే అవుట్ అవడం జరిగింది. కేవలం 4 పరుగులకే ధ్రువ్ జురేల్ అవుట్ అవ్వడం జరిగింది. ఫినిషర్గా మరి జాస్ బట్లర్ అదేవిధంగా హిట్మాయర్ ఇద్దరు ఉండి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా జాస్ బట్లర్ మాత్రం అయితే సూపర్ సెంచరీతో రాణించడం జరిగింది. గత 2 మ్యాచ్ల నుంచి 3 మ్యాచ్ల నుంచి జాస్ బట్లర్ దారుణంగా విఫలమవుతూ వస్తున్నాడు. కాకపోతే ఈ మ్యాచ్లో అద్భుతమైన ఇన్నింగ్స్ తోటి మళ్ళీ ఫామ్లోకి రావడం జరిగింది. మున్పటి ఫామ్ను అందుకోవడం జరిగింది. జాస్ బట్లర్ మాత్రం అయితే వచ్చేసరికి 58 బంతుల్లోనే 100 పరుగులు చేయడం జరిగింది. అందులో 9 ఫోర్లు 4 భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. జాస్ బట్లర్ వచ్చేసరికి 172 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. దీంతో రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి 6 వికెట్ల తేడాతో భారీ విజయాన్ని అయితే అందుకోవడం జరిగింది. ఈ విజయంతో ipl 2024లో రాజస్థాన్ రాయల్స్ ఇప్పటివరకు 4 మ్యాచ్లు ఆడడం జరిగింది. 4 మ్యాచ్లలో 4కి 4 గెలవడం జరిగింది. టేబుల్ టాపర్గానే దూసుకొని పోతుంది రాజస్థాన్ రాయల్స్ అయితే. ఈ మ్యాచ్లో కూడా గెలవడం జరిగింది. వరుస విజయాలతో ఐపీఎల్లో ఇప్పటి వరకు ఒక్క ఓటమి చూడని జట్టు ఏది అంటే రాజస్థాన్ రాయల్స్ జట్టు అని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తుంది రాజస్థాన్ జట్టు మాత్రమైతే. అదేవిధంగా కెప్టెన్లో సంజు సామ్సన్ నైపుణ్యత వేరే లెవెల్లో అంటే వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ సీజన్లో మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ ఫీల్డింగ్లో కానీ టోటల్గా ఆల్రౌండ్గా రాణించడంతోనే వరుస విజయాలు దక్కుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే గత 4 మ్యాచ్ల నుంచి ఏం చేస్తుందో సేమ్ అదే రిపీట్ కూడా ఈ మ్యాచ్లో కూడా చేయడం జరిగింది. బ్యాటింగ్లో అందరూ విఫలం అవడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో విఫలం అవడం జరిగింది.
అట్లీస్ట్ ఫీల్డింగ్లో అన్న మంచిగా అయితే మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది. ఫీల్డింగ్లో కూడా దారుణంగా అంటే దారుణంగా చేశారని కూడా చెప్పుకోవచ్చు. మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం మాత్రం అయితే చాలా దారుణంగా అంటే దారుణంగా ఉంది. అటు బ్యాటింగ్లో ఫెయిల్, అటు బౌలింగ్లో ఫెయిల్, అటు ఫీల్డింగ్లో ఫెయిల్. అసలు ఎలా రాణిస్తారో, ఏ విధంగా రాణిస్తారో అని అయితే చూడలేకపోతున్నారు అటు ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రం అయితే. ఆర్సీబీ IPL 2024లో ఇంత దరిద్రంగా ఎలా రాణిస్తుంది, అసలు ఆర్సీబీ టీంకి ఏమైంది అనే విషయాలు, అసలు ఆ ఓటమికి గల ప్రధాన కారణాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూడండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.